నమస్తే సర్పంచ్ సాబ్. నమస్తే నమస్తే జాంగిరి.
పోరి అండాలు నీళ్ళు లేవా, ఏమి లేవా, ఏం చేద్దాం మనము, ఎక్కడ పోదాము, ఎట్లా చేయాలి, ఏం బాధపడాలి, ఎన్ని ఎన్ని వద్దులని పడదాము?
ఎన్నడు తెల్లారుతుంది, ఏం బాధ? ఈ కాసేను బోర్ బాగా చేయమంటే బాగా చేస్తలేడు. ఆ ఎట్లా చేస్తాము, ఏం చేస్తాము? సర్పంచ్ ఇక్కడ చెప్పినాడు వస్తుండే.
అమ్మో మా సక్క సర్పంచ్ అమ్మ. అమ్మో ఈ ఊరు, అమ్మో ఈ ఊరు కాడ పెద్ద మనుషులు.
ఈ ఊరంత అధ్వానం ఏ ఊరు లేదు. ఊర్ల పంటి చూడుకోర్రి ఎట్లుందా.
రాములక్క అంత మంచిదేనా రాములక్క? పెన్షన్లు గిట్ల వస్తానయా? పెదనానేడి బాయికాడికి పోయిండా పెదనాన్న? ఆ భూములే జాగలే పట్టాలు ఇచ్చిందా మీకేమన్నా?
ఏ పెద్దనాయన పెద్దనాయన పాడవాడా, పెద్దనాయన అటు పెద్దనాయన అని వచ్చిండవా?
ఏమున్నాయి మీ ఊళ్ళో?
ఏడికెళ్ళున్నాయి నీళ్ళు? నీళ్ళు లేవు, పాడు లేవు, మా గోస కాదు, మా తిప్పలు కాదు, మా లెక్క కాదు.
నీళ్ళు లేవా, ఏం లేవా? బాగుర్రా? మంచిగుర్రా? ఇప్పుడే వస్తుర్రు.
ఏం సర్పంచ్, ఏం సర్పంచ్, నువ్వు మూడేళ్ళు ఆయా గెలిచి ఈ ఊరికి నీళ్లు ఉన్నాయా, ఒక లైట్ ఉన్నాయా, ఒక నల్లాలు ఉన్నాయా, ఒక మోరీలు ఉన్నాయా? చూడు పో, గల్లి గల్లికి పోయి మా ఏ వారం ఎట్లుందో, మేము ఎట్లా బతుకుతున్నామో. మూడేళ్ల కొలిగి ఇవాళ వచ్చినావు.
ఇంక సంసారా రూపాయి కారు ఉంటే చాలు, అంతకన్నా ఎక్కువ ఏం లేదు ఇంక.
ఒర్రక్క ఒర్రక్క ఓట్లప్పుడు వెయ్యి వెయ్యి రూపాయలు ఇత్తి కదా ఒక్కొక్కరికి, ఇప్పుడు నా ఇజ్జేది పడతారు మీరు?
అయ్యో నువ్వు వాంకిచ్చినావు అయ్యే రూపాయలు, నీ అసొంటోళ్ళు మస్తుగా ఇచ్చిర్రు. మా ఇంకో ఇంకోళ్ళు రెండు వేలు రెండు వేలు ఇచ్చిర్రు.
మా ఊర్లో పాటు కూడా మస్తు.
నువ్వు ఇచ్చినావా వెయ్యి రూపాయలు?
అక్క చుట్టం అయితే లెక్క చుట్టం అవుతుందా? దేని లెక్క దానికే. కాకులు చాపిస్తే పశువులు చేస్తా ఎక్కడన్నా? దేని లెక్క దానికే.
మంది కొంపలు ముంచుతాడు, ఎప్పుడు ఇట్లనే చేస్తాడే, ఏనాడు ఇట్లనే చేస్తాడు, మంది ముంచుతాడు, మంది మంది కొంపలు ముంచుతాడు, ఏమైనా మంది కొంపలు ముంచుతాడు.
ఏమైనా సర్పంచ్ సాబ్ కొలు పెట్టిస్తాంటివి, రెండు వేలు తీసుకుంటే మూడేళ్ళ కొలు పెట్టి సోపు పెట్టివా? ఇంటికాడ మా అమ్మ నాన్న తిడుతురు, ఇంటికాడ పరిస్థితి బాగాలేదు.
అరే ఎల్లస్వామి, ఓట్లప్పుడు ఎంత ఇచ్చినా నీకు? ఒక వెయ్యి ఇచ్చిన. మీ అయ్యకి ఎంత ఇచ్చిండ్రా? మీ అయ్యకు కూడా ఒక వెయ్యి ఇచ్చిన. ఎంత అయింది మొత్తం కలిపి? రెండు వేలు అయింది. నువ్వు నాకెంత ఇచ్చినావు కొలువుకు? రెండు వేలు ఇచ్చినావు. ఈ రెండు వేలకు ఆ రెండు వేలకు చెల్లు. అర్థమైందా? మర్చిపో ఇక కొలువు గురించి మర్చిపో.
వరక వరక ఇది ఎక్కడ అన్యాయమే? పోషమ్మ కొలు పెడతా మసా మాయం చేసినట్టుంది.
ప్రజలందరికీ గొప్ప శుభవార్త.
మీ గ్రామంలోకి, మీ ఊరి సెంటర్లోకి మా బండి వచ్చిందండి.
మీ ఇంట్లోకి కావలసిన అందమైన ఫైబర్ కుర్చీలు, ప్లాస్టిక్ చాపలు మా బండి వద్ద అమ్ముతున్నామండి.
నాణ్యమైన ఫైబర్ కుర్చీలు, చాపలు ఆకర్షణీయమైన కలర్స్ లో సరసమైన ధరలకే మా బండి వద్ద లభిస్తున్నాయి.
మనం మామూలుగా ఇంకో టూ అవర్స్ ఉంటాము, ఇంకెక్కువనే ఉంటాం కూడా. టూ అవర్స్ ట్వెల్వ్ థర్టీ అయింది, టూ థర్టీ.
త్వరపడండి, ఈ అవకాశం ఈ ఒక్కరోజు మాత్రమే.
మా బండి వెళ్ళిపోతుందండి. రండి మేడం, రండి, త్వరపడండి.
అందరికీ అందుబాటు ధరల్లోనే అందమైన ఫైబర్ కుర్చీలు, ప్లాస్టిక్ చాపలు మీ ఊరిలోనే మా బండి వద్ద అమ్ముతున్నామండి.
రండి సార్, హలో మేడం, ఒక్కసారి మా బండి వద్ద ఉన్న ఫైబర్ కుర్చీలు, చాపలు చూడండి, నాణ్యతను పరిశీలించండి, ఆ తరువాతే కొనండి.
ఆపు ఆపు బండి ఆపు. ఆ కుర్చీలేంది, షాపలేంది, లొల్లేంది? ఎవరిని అడిగి అమ్ముతున్నావురా నువ్వు? ఎవరిని అడిగి అమ్ముతున్నావు నువ్వు? నేను ఎవరో తెలుసా నీకు? తెలుసా?
ఆగో ఆగో ఆగో, ఇక దేశాలన్నీ తిరుక్కుంటూ అమ్ముకుంటూ అమ్ముకుంటూ వస్తున్నా. అరే నన్ను ఇంతవరకు ఎవరు అడగలేదు, ఇక నువ్వు ఎవరైనా అడుగుతున్నావు?
ఎవరు అనుకున్నావురా? సర్పంచ్, సర్పంచ్ సారే అని, సారే అని రా ఈ ఊరు సర్పంచ్ని.
అగో నువ్వు సర్పంచ్ అయితే నాకేందా, ఊరు ఊరు తిరిగి అమ్ముకునేటోని నేను.
ఏ ఈ ఊర్లో అట్లా నడవది. సర్పంచ్ సారయ్య ఏమన్నా ఇయ్యాలే, ఏమన్నా ఇయ్యాలి ఇక్కడ.
వరక వరక పురుషంకి ఇరవై రూపాయలు రావు. ఇక దేశం మొత్తం తిరిగినా ఇక నీ అసలు మగ సర్పంచ్ చదవలేదా?
అరే ఈ ఊర్లో అట్లా నడవది. ఒక సాపాన్ని ఒక కుర్చీని లేకుంటే పీకనన్నా వీకి ఈ ఊర్లోకి వెళ్ళి.
అబ్బా బాబా బాబా, నీది రాచకున్నా ఉన్నదమ్మా. పొట్ట చేతులు పట్టుకొచ్చినాను పోమంటూ నిన్న చూసినా దేశంలో. అబ్బా నీ వల్ల ముఖమిలా మనిషిలాడా.
ఏంద్రా రాజనర్సు, ఏంది ముచ్చట? ఇంటికి వచ్చిపోయినాడు కదా పొద్దుగాల, ఏం సంగతి?
నమస్తే నమస్తే సారన్నా, రా కూర్చుంది రాయే బండి దిగిరా, చెప్తా రా, ముచ్చట చెప్తా రా.
ఏం లేదు సార్ అన్న, పొద్దుగా ఇంటికి వచ్చిండే చిన్నమ్మ చెప్పింది నువ్వు ఫైనాన్స్ కార్డు పోయినావంట. పదిహేను రోజుల కింద మా పెద్దనాయన చచ్చిపోయింది నీకు తెలుసు, కానీ ఆ చచ్చిపోయిన కాగితం కావాలంటనే కార్యదర్శి దగ్గర తిరిగి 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 నా చెప్పులు అరుగుతున్నాయి. జరగా కాగితం ఇప్పించే ప్రయత్నం చేయ, మా పెద్ద మన ప్రాణం తింటుంది. కాగితం వస్తే ఇన్సూరెన్స్ పైసలు వస్తాయటనే, అది ఒక్కడి చేయని దండం పెడతానే.
అబ్బా సారిగా మళ్ళీ గిరాకీ పడ్డట్టుంది గారా.
ఎన్ని పైసలు వస్తాయట్రా మీ పెద్ద ఇన్సూరెన్స్ పైసలు?
ఇప్పుడు కాలంలో ఏడాదికి పదిహేను వేలు కట్టినట, ఇప్పుడు ఎనిమిది లక్షలు వస్తున్నాయటనే.
అబ్బా, ఎనిమిది లక్షలంటే రెండు సొప్పున మిత్తేసుకున్నా గానీ ఎంత అవుతాయిరా?
పదహారు వేలు అవుతుంది.
ఇది పెద్ద ముచ్చటనే ఉన్నదిరా.
ఒరేక పెద్ద ముచ్చట ఎట చేదుమే, మాకైతే ఏం తెలియదు, నీకే తెలుసు కానీ.
అరే రాజనర్సు, ఓట్లప్పుడు మీ పెద్దవ నా తాన ఓటుకు వెయ్యి తీసుకున్నది, ఆరుగురికి ఆరు వేలు తీసుకున్నది. ఇక ముచ్చట గట్ల ఉంచు గాని ఇక ఇప్పుడు ఈ పత్రం సంగతి, ఇన్సూరెన్స్ సంగతి ఉన్నది కదా, ఇక మావోడు చెప్తాడు, మావోడు ఎట్లా చెప్పిండో గట్ల నడుచుకో. ఇక మంచిది, మావోడు చెప్తాడు, నేను పోయొస్తా.
ఏందిరా ముచ్చట? సర్పంచ్ గారు ఏం చెప్పకుండా లేచిపోయినేమ్రా?
ఏముందిరా ముచ్చట, ఇన్సూరెన్స్ ఎనిమిది లక్షలు వస్తున్నాయి కదా మీకు, రెండు రూపాయల మిత్తి చూసుకున్నా పదహారు వేలు అయితే ఆ పదహారు వేలు వారేస్తే మన కాగితం ఇచ్చే అంతే ముచ్చట.
అబ్బా బాబా, సచిన పేరు మీద పేర పెట్టుకుని బుక్తట్టుండు గారి సర్పంచ్ గాడు.
వాడు ఎలక్షన్ లా పది లక్షలు పెట్టిండు, అదే పబ్లిక్ మీద తీస్తాడు.
అమ్మా
తూ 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 సారనా ఏం చెప్పాలో సారనా, ఇంటి పర్మిషన్ కు లంచం, నల్లా కలెక్షన్ కు లంచం, ఆఖరికి ఆపో సంపద కూడా లంచం తీసుకుంటే మా వార్డు మెంబర్లే చదువు మేము ఎట్లా బతకాలి చెప్పు నువ్వు.
ఎవడిచ్చిండా రూపాయి? నువ్వేమో లా మాట్లాడుతున్నావు, ఎవడన్నా రూపాయి ఇచ్చిండా? నా ముందట రమ్మను.
అవో నువ్వు సుధపూస లెక్క మాట్లాడుతున్నావు. మొన్న తీసుకోలే కుమార్ సత్య పదివేలు, మేము చూడలేదా?
సాంబశివ స్వామి, మనకి గెలిచి నాలుగు సంవత్సరాలు అవుతుంది. మోర్లకి తట్టడి మట్టి తీసి చూసాము.
మేము గెలిచి నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. మాకేమైనా పాయకాలు కట్టుకోమని ఇచ్చినవా, బాత్రూమ్లు ఇచ్చినవా, ఏమో సీసీ రోడ్లు ఇచ్చినవా, వీధి దీపాలు లైట్లు వేయమని చెప్పినవా? మేము ఆడగారికి ఏం చెప్పుకోవాలన్నా?
ఏ ఆపండ్రా, మీ లొల్లి ఆపండ్రిగా, నేను చెప్తా. అవే సెక్రటరీ, మన ఊర్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి?
మూడు వేల ఓట్లు ఉన్నాయి సార్.
అవు రాజు, నువ్వు బాగా లావు మాట్లాడుతున్నావు. మన ఊర్లో మూడు వేల ఓట్ల కింద రెండు వేల ఓట్లకి మనిషికి వెయ్యి చొప్పున ఇచ్చిన. ఎంత అయింది చెప్పు, నువ్వే చెప్పు.
అగో నీ ముచ్చట బాగుందండి. అయ్యో పైసలు ముచ్చట మాకేంది?
మీ ముచ్చట గమ్మత్తుందే, అందరికీ తెలిసిందే. రెండు వేల ఓట్లకు మనము ఒక్కొక్క ఓటుకు వెయ్యి వెయ్యి చొప్పున పంచినాం. పంచినామా లేదా? పంచితే ఎంత అయింది మొత్తం? ఇరవై లక్షలు అయింది. నేను ఎడికెళ్ళి తెచ్చిన? మూడు రూపాయల మిట్టికి తెచ్చిన. అంతేకాదు మీ మిట్టికి తెచ్చినా కదా నేను. మరి ఇప్పుడు అవన్నీ ఎట్లా వెళ్ళాలి చెప్పులు, మరి మీరే చెప్పుల్ని. నా చేనమ్మన్నా, నా శెలకమ్మన్నా, నా ఇల్లమ్మన్నా మీరే చెప్పుల్ని.
సరేనా, నమస్తేనే.
నమస్తే సీను, నమస్తే.
ఎవరో సారిగా మూడు రోజుల నుంచి ఇంటికి తిరగబడితే, ఆఫీసు తిరగబడితే, ఇందులో లేవాయే చంద్రులు లేవాయే, ఏడంటే ఎవరు అడగరా నిన్ను?
ఊర్లో పని మీదే తిరుగుతున్నారా? ఏం సంగతిరా?
ఏం లేదు సారిగా, నువ్వు నేను క్లాస్మేట్లు, అందులో క్లాస్మేట్లు. నువ్వు నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి సర్పంచ్ అయినావు, ఏ పని కొరకు కూడా ఒక్కసారి నీ దగ్గర రాలే. నేను మా అన్న కొడుకు ఇద్దరం ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం. ఇంకా పర్మిషన్ ఎంత అయ్యారా జరా?
అరే సీన్గా, నీకు పొట్ట పెరిగింది కానీ దిమాగ్ పెరగలేరా? ఎంతమంది అన్నదమ్ములరా మీరు?
నలుగురం.
నలుగురు మీరు అన్నదమ్ములు అయినా, నలుగురు భార్యలు అయినా, మొత్తం మంది ఏంటి ఎనిమిది మంది అయినా, మీ అయ్యా మీ అవ్వ మొత్తం పది మంది. ఓటుకు వెయ్యి రూపాయల చొప్పున మీ అయ్యా నాకన్నా పదివేలు తీసుకున్నాడు కదా ఎలక్షన్ అప్పుడు.
దానికి దీనికి ఏం కూర అంటే?
ఆ గల్లనే ఉన్నది ముచ్చట. సీనియర్ మంచోడే కాదంటలేను, కానీ ఎలక్షన్ అప్పుడు వాళ్ళ అయ్యకి అవ్వకి అందరికి కలిపి పదివేలు ఇచ్చినా లేదా? మళ్ళా వాళ్ళ అయ్యకి బరండి పవ్వలు రెండు పంపినా, వాళ్ళ అవ్వ వాళ్ళ వదినలు అందరికి కలిపి మళ్ళీ ఏం చేసినా మన థమ్స్అప్ సీసాలు కూడా పైసలు పంపినా, థమ్స్అప్ సీసాలు కూడా పంపినా, మొత్తం పదిహేను వేల రూపాయలు అయింది. అరే సీన్గా నువ్వు నా క్లాస్మేట్, ఇప్పటిదాకా మంచిగానే ఉన్నది ముచ్చట. కానీ మనం ఆ ఎలక్షన్ అప్పుడు పదిహేను వేలు తీసుకున్నారు, మీ అయ్య అవ్వ మీ అన్న వదిన అందరు తీసుకున్నారు. గయ్యి ఇప్పుడు ఇల్లు పర్మిషన్ కోసం కూడా ఒక పదిహేను వందలు కలుపుకొని పదహారు వేల ఐదు వందలు పట్టుకొని రా. కానీ నువ్వు నా దోస్తు కానివి కదా, చిన్నప్పటి నుంచి నువ్వు క్లాస్మేట్ ఉన్నావు, నా క్లాస్మేట్ ఉన్నావు. అయితే ఒక ఐదు వందలు నీకు నేను కమ్మీ చేస్తా. ఐదు వందలు అంటే పదహారు వేలు పట్టుకొని రా, ఇల్లు కాదు పర్మిషన్ కాగితం పట్టుకొని పో, గంతే గది ముచ్చట.
సారిగా ఇంత మొక్క చూస్తలేవేంద్రా? చిన్నప్పటి నుంచి వెళ్ళి గోటీలు ఆడుతున్నాం, చిరగొని ఆడుతున్నాం, కలిసి మెలిసి తిరిగినాం. నువ్వు ఎలక్షన్ నిలబడితే ఇల్లు ఇల్లు తిరిగినా కాలు వచ్చినా మా సారి గారు గెలవాలని. మా అయ్య ముఖం చూడకున్నా కానీ నా ముఖం అనేది రాజు.
అరే సీన్గా దోస్తాన దోస్తానే ప్యాకాట ప్యాకాటే, ఇక పదహారు వేలు పట్టుకొని రా పని అవుతుంది. ఇక నా ఊర్లో పని ఉన్నది, పోతానా నేను.
నాకు డెబ్బై ఏండ్లు దగ్గరకు వచ్చే ఓటేపించుకుంటివి, నాకు పింఛను రాస్తా అని రాయకపోతివి. ఎట్లా కావాలి సారయ్య?
పెద్దవా ఓట్లప్పుడు నీకు వెయ్యి రూపాయలు ఇచ్చిన, ఇప్పుడు నీకు పింఛన్ కావాలంటే రాపిత్తా, వెయ్యి రూపాయల పింఛన్ రాపిత్తా, కానీ నువ్వు నెలకు రెండు వందల చొప్పున నాకు ఇవ్వాల పింఛన్లకెళ్ళి, అట్లయితే రాపిత్తా.
అవ్వ, డెబ్బై ఏండ్లకు వచ్చిన సారయ్య, నా తాన రెండు వందలు తీసుకొని నువ్వు పెద్ద సంసారం చేస్తావా? అవ్వ,
పెద్దవా అందరి లెక్క కాదు, నేను రెండు వందలు ఇస్తేనే నీకు పెన్షన్ వస్తుంది, రెండు వందలు ఇవ్వకపోతే పెన్షన్ రాదు నీకు.
దేవుడు నిన్ను మెస్తాడా సారయ్య? నా తన రెండు వందలు తీసుకొని పెద్ద సంసారం చేస్తావా సారు?
చూసినావురా బ్రహ్మం, సారిగా నేను క్లాస్మేట్లం, నాకు వచ్చేంత చదువు కూడా వానికి రాలేదురా. పుసుకున్న వారి దశ తిరిగిపోయి సర్పంచ్ అయ్యిండు. సాప సింపుల్ గతి లేదురా వారికి, తోడుదామంటే చెప్పులు లేవు. అసొంటిది వాడు సైకిల్ కొన్నాడు, సైకిల్ మోటార్ కొన్నాడు, మంచిగా కారేసుకొని పోతుండు, కొత్త బంగ్లా కట్టుకుండు. ఆనాడు ఏ లక్షల వెయ్యి రూపాయలు తీసుకున్న పాపాన ఊరు ఊరుతానే ఉన్నది, మనం మనతానే ఉన్నాం. వాడు మాత్రం బంగ్లా మీద బంగ్లా కడుతుండు, మేడ మీద మేడ కడుతుండ్రా.